ముందుగానే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సార్ చెప్పండి, ప్రీమియర్ షోస్ మరికొద్ది సేపట్లో స్టార్ట్ అవబోతున్నాయి, ఎక్స్పెక్టేషన్స్ మీకు ఏ విధంగా ఉన్నాయి?
అసలు మామూలు సినిమా ఇది. మేము ఎక్స్పెక్టేషన్స్ అయితే అసలు పిచ్చ రచ్చ రచ్చ ఉంది. అసలు megastar fans, power star fans, Ram Charan fans, అందరు ఫ్యాన్స్ వచ్చారు.
పవన్ కళ్యాణ్
అందరు ఫ్యాన్స్, పవర్ స్టార్ ఫ్యాన్స్, అందరు ఫ్యాన్స్ వచ్చారు. అసలు బ్లాక్ బాస్టర్ అసలు అంతే.
బొమ్మ బ్లాక్ బాస్టర్ అంతే.
థియేటర్స్ ఇలా చూసి చాలా కాలం అయింది, మెగాస్టార్ స్వాగ్ అంటే ఏంటో చూపిస్తున్నారు. సో ఎలా ఎక్స్పెక్టేషన్స్ మీకు ఏ విధంగా ఉన్నాయి?
ఎక్స్పెక్టేషన్స్ సేమ్ ఉంటాయి. మెగాస్టార్ అంటే తెలిసిందే కదా.
అనిల్ రావిపూడి అనిల్ రావిపూడి సినిమా తీసిండంటే మినిమం ఉంటుంది అసలు. అసలు దానికి తిరుగులేదు. అసలు అనిల్ రావిపూడి సినిమా తీయడం, సంక్రాంతికి రిలీజు, అసలు దాని అది ఫ్లాప్ అవ్వడం అసలు
సంక్రాంతికి రిలీజ్ థౌజండ్ క్రోర్స్ పక్కా, థౌజండ్ క్రోర్స్ పక్కా అంతే.
ఇప్పుడు వరకు రిలీజ్ అయిన కంటెంట్లో ఏది బాగా నచ్చింది మీకు?
థౌజండ్ చాలు, అదే హై.
ఇప్పుడు వరకు రిలీజ్ అయిన కంటెంట్లో ఏది బాగా నచ్చింది మీకు?
మాకు ట్రైలరే నచ్చింది ఈ సినిమాదే, ఇంకేది నచ్చలేదు ఇప్పటి వరకు.
ఓకే,
దీనికోసమే వచ్చాం. రాజా సాబ్ కూడా కాదు.
ఎస్, ఇక్కడ మెగా అభిమానులు, లేడీ ఫ్యాన్స్ కూడా చాలా మంది ఉన్నారు. సో సినిమా చూడడానికి అందరూ రెడీ అయిపోయారు. చిన్న పిల్లలు, అటు లేడీస్, వీళ్ళందరూ కూడా ఇక్కడ సినిమా చూడడానికి రావడం జరిగింది. సో ఒకసారి చూసుకున్నట్లయితే థియేటర్స్ అన్నీ కూడా ఒక పండుగ వాతావరణాన్ని అయితే తలపించే విధంగా ఉన్నాయి. చాలా కాలమైంది ఇలాంటి సిచ్యువేషన్ థియేటర్స్ వద్ద చూసి. సో ఇది ఒక మెగా పండుగ, మెగా సంక్రాంతిగా చెప్పుకోవచ్చు. సో సంక్రాంతికి ఒక పర్ఫెక్ట్ సినిమాని అందిస్తున్న అనిల్ రావిపూడిని కూడా ఇక్కడ ఫ్యాన్స్ అందరూ కూడా అభిమానించడం, అలాగే ఆయనకి స్పెషల్ అప్రిషియేషన్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా ఇక్కడ ఒక ఒక స్పెషల్ సిచ్యుయేషన్స్ అనే చెప్పుకోవచ్చు. అలాగే వచ్చిన ప్రతి అభిమాని కూడా ఈ సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చేసింది అని చెప్పడంతో పాటుగా ఇక్కడ చూసుకున్నట్లయితే సో సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇక్కడే ఇలా ఉంటే థియేటర్ లోపల సిచ్యుయేషన్ ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఈ సినిమాని ఏ విధంగా ఎంజాయ్ చేయబోతున్నారు, అలాగే ప్రత్యేకించి సింగిల్ సింగిల్ స్క్రీన్ థియేటర్స్ వద్ద సిచ్యుయేషన్స్ ఎలా ఉండబోతున్నాయని అర్థమవుతుంది. మేడం చెప్పండి, సో ఎలా అనిపిస్తుంది మెగా అభిమానిగా ప్రీమియర్ షోస్కి రావడం?
అభిమాని ఏం లేదు, జస్ట్ సినిమా కోసం వచ్చాను.
ఎస్, ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి ఫస్ట్ ప్రీమియర్ షోస్లో megastar first day first show చూడడానికి అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారనే చెప్పుకోవాలి. సో ఇది ఒక పండుగ వాతావరణమే కాదు, మెగా అభిమానులకి స్పెషల్ సంక్రాంతి అని చెప్పుకోవచ్చు. సో మెగాస్టార్ ఫ్యాన్స్ అందరూ కూడా సిద్ధమైపోయారు. థియేటర్స్ ఆల్రెడీ క్రౌడ్తో నిండిపోయినాయి. ఫుట్ ఫాల్ అయితే విపరీతంగా ఉంది. సో ఎప్పుడెప్పుడు సినిమా చూస్తామా, ఎప్పుడెప్పుడు వింటేజ్ మెగాస్టార్ని చూస్తామా, అనిల్ రావిపూడి ఏ విధంగా చూపించారు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా చూస్తున్న పాయింట్స్ అనే చెప్పుకోవచ్చు. కాబట్టి మెగా సంక్రాంతి స్టార్ట్ అయిపోయింది. సో చూసుకున్నట్లయితే థియేటర్స్ వద్ద సెలబ్రేషన్స్ కోసం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సో ఇప్పటికే పాలాభిషేకాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడే జరిగాయి. థియేటర్స్ లోపల.